కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఈరోజు ములుగు జిల్లా మదనపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరోగ్యాలలో నాలుగు గ్యారంటీలు అమలు అయ్యాయి. ఇక రెండు కూడా త్వరలో అమలు అవుతాయి. ఈ సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అయిన తాలా లక్ష్మీ నరసయ్య ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులైన ట్రస్ట్ బోర్డు మెంబర్ కోరిక నారాయణ్ సింగ్ హాజరు కావడం జరిగింది. మరియు పోరిక ధరం సింగ్, పోరిక మంజీ నాయక్, జన్ను రవి, గ్రామ పెద్దలు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల భాగంగా గతంలోనే రెండు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. ఆ తర్వాత నిన్న ఇరవై ఏడవ తారీఖు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ మరియు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు దొరికి మొన్ననే ప్రారంభమైన సందర్భంగా ఈరోజు మన గ్రామంలో మరి ఆయా నాయకులకు మన గ్రామ పక్షాన, మన పెద్దల పక్షాన, మన ఓటర్ల పక్షాన వారికి ఇవే మన శుభాంజులు, ఇవే మన శుభాకాంక్షలు. అందరూ కూడా రాబోయే రోజులలో కూడా ప్రభుత్వాన్ని సమర్థించాలని సందర్భంగా కోరుకుంటూ జై సీతక్క, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.